Hello నమస్తే, నేను journalist ynr. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఫైబర్ నెట్ కేసులో ఏ వన్గా ఏపీసీఐడి చెప్తోంది. ఏపీసీఐడి ఈ మేరకు acb court లో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ఆయన అధికారంలో ఉన్న సమయంలో చాలా పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగింది అనేది ఏపీసీఐడి చేస్తున్న క్లెయిమ్. ఈ అంశానికి సంబంధించి chandrababu నాయుడు గారిపైన గతంలోనే ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో ఆయన్ని ఇరవై ఐదవ నిందితుడిగా పేర్కొన్నప్పటికీ కేసుకు సంబంధించిన విచారణ పూర్తయిన తర్వాత ఆయనే ఏ వన్గా పేర్కొంటూ ఏపీసీఐడి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సో ఇప్పుడు వరుసగా రెండో కేసులో ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోనూ chandrababu నాయుడు గారిని ఏ వన్గా పేర్కొంటూ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. తాజాగా ఫైబర్ గ్రిడ్ కేసులో కూడా chandrababu నాయుడు గారే ఏ వన్ అంటూ ఏపీసీఐడి ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో ఫర్దర్గా రాజకీయంగా ఏం జరగబోతోంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. ఎన్నికలకు ముందుకు వరుసగా ఈ కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలవుతున్న నేపథ్యంలో ఏపీసీఐడి సిఐడి దూకుడు పెంచుతోంది. ఈ అంశానికి సంబంధించి acb court అనుమతితో ఫర్దర్గా మళ్ళీ chandrababu నాయుడు గారిని విచారించడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి వేమూరి హరికృష్ణ అనే వ్యక్తికి సంబంధించిన టెరాసాఫ్ట్ కంపెనీకి ఈ టెండర్ని కేటాయించారు. దాదాపు మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువైన పనులను అప్పగించారు అనేది అభియోగం. ఆ నిధులు దుర్వినియోగం అయ్యాయనేది అభియోగం. ఈ పనులు అప్పగించిన టెరాసాఫ్ట్ కంపెనీ గతంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో వర్క్ తీసుకొని ఆ పని సరిగా చేయని కారణంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఈ కంపెనీని బ్లాక్లో పెట్టింది. బ్లాక్లో ఉన్న కంపెనీని బయటికి తీసి దాని మీద ఉన్న బ్లాక్ మార్క్ను తొలగించి ఆ కంపెనీకి ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారు అనేది ఇప్పుడు ప్రశ్న. ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం వెనుక chandrababu నాయుడు గారికి సంబంధించిన ఇనిషియేషన్ ఉంది అని ఏపీసీఐడి నిర్ధారిస్తోంది. అంతేకాదు, ఈ పర్టికులర్ ఫైబర్ గ్రిడ్కి సంబంధించిన కాంట్రాక్టు, టెండర్ల ప్రక్రియ ఇదంతా కూడా IT department చూడాల్సింది. కానీ IT department కాకుండా ఈ chandrababu నాయుడు గారు తన దగ్గర ఉన్న శాఖలు, ప్రజాపనుల శాఖ, మిగతా శాఖల ద్వారా ఈ మొత్తం పనులు నడిపించారు అనేది ఏపీసీఐడి చెప్తున్నమాట. అంతేకాదు, వేమూరి హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఈయన ఈ టెండర్ల మదింపు ప్రక్రియలో కూడా ఈయన భాగస్వామి అయ్యేలా చేశారు అని ఈ గవర్నెన్స్లో ఆయన ఒక మెంబర్గా వేశారు. ఇటువంటి అలిగేషన్స్ ఉండి క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తుల్ని దానిలో మెంబర్గా వేయడం చట్ట వ్యతిరేకం. సో ఆయన మెంబర్గా వేశారు. మెంబర్గా వేయటం మాత్రమే కాదు, టెరాసాఫ్ట్ కంపెనీకి ఈ టెండర్ని కేటాయించే క్రమంలో ఆ కేటాయింపుకు సంబంధించిన టెండర్ల మదింపు ప్రక్రియలో కూడా వేమూరి హరికృష్ణని భాగస్వామిగా చేశారు అనేది ఏపీసీఐడి చెప్తున్నమాట. అంతేకాదు, ఈ మొత్తం ప్రక్రియ ముందుగానే ప్లాన్డ్గా ఈయనకు కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని ఏజెన్సీస్ను రకరకాల టెక్నికల్ రీజన్స్ చూపించి ఈ టెండర్లో పాల్గొనకుండా చేశారు అనే అభియోగం కూడా ఏపీసీఐడి చెప్తోంది. కేవలం అభియోగం అభియోగం మోపడం మాత్రమే కాదు, ఈ అభియోగానికి సంబంధించిన సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కూడా ఉంది అని చెప్తుంది. దానికి సంబంధించిన ఆధారాలను కూడా సేకరించామని చెప్తుంది. ఆ ఆధారాలన్నింటితో కూడిన ఛార్జ్షీట్ని ఏసీబీ కోర్టులో ఏపీసీఐడి దాఖలు చేసినట్లుగా సమాచారం అందుతోంది. సో ఈ నేపథ్యంలో ఆయన ఏ వన్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ప్రాజెక్ట్ అమలుకు సంబంధించి కూడా ప్రాజెక్టు అమలులో కూడా టెరాసాఫ్ట్ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. టెండర్ నోటిఫికేషన్ నాణ్యత ప్రమాణాలను ఏమాత్రం పట్టించుకోలేదని, దీంతో ఎనభై శాతం ప్రాజెక్టు పనులు నిరుపయోగంగా మారిపోయాయి అని కూడా ఏపీసీఐడి చెబుతోంది. మరోవైపు షెల్ కంపెనీల ద్వారా ప్రజాధనాన్ని అక్రమంగా తరలించారు. వేమూరి హరికృష్ణ తన సన్ సన్నిహితుడైన కనుమూరి కోటేశ్వరరావు సహకారంతో ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించారు. వేమూరికి చెందిన coffee media private limited, future space India private limited కంపెనీలలో కనుమూరి కోటేశ్వరరావు భాగస్వామిగా ఉన్నారు. వేమూరి హరికృష్ణ, తుమ్మల గోమి గోపీచంద్, రామ్ కుమార్, రామ్మూర్తులతో కలిసి విజయవాడ కేంద్రంగా నెటాప్స్ ఫైబర్ సొల్యూషన్స్ ఎల్ఎల్పి అనే మ్యాన్ పవర్ సప్లై కంపెనీ పేరిట ఓ షెల్ కంపెనీని సృష్టించారు. ఈ కంపెనీ ఫైబర్ నెట్ ప్రాజెక్టుకు సిబ్బందిని సమకూర్చినట్లు, పర్యవేక్షించినట్లు కేవలం కాగితాలపై సృష్టించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధం ఉన్న టెరాసాఫ్ట్ ఇతర కంపెనీలకు chandrababu నాయుడు ప్రభుత్వం ఏకంగా రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది. నకిలీ ఇన్వాయిసులతో ఆ నిధులను కొల్లగొట్టి కనుమూరి కోటేశ్వరరావు ద్వారా అక్రమంగా తరలించారు. వాటిలో నూట నలభై ఒక్క కోట్లను షెల్ కంపెనీల ద్వారా తరలించారు. నాసిరకమైన పనులతో ప్రభుత్వ ఖజానాకు నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు నష్టం జరిగినట్లుగా ఏపీసీఐడి నిగ్గ తేల్చినట్లుగా నిన్న ఏపీసీఐడి చెప్తోంది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఎటువంటి యాక్షన్ ఉండబోతుంది, acb court దీనిపైన ఏ రకమైన మూవ్ తీసుకోబోతుంది అనేది చూడాల్సి ఉంది. acb court లో ఈ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత, ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఏపీసీఐడి chandrababu నాయుడు గారిని కస్టడీకే అడిగే అవకాశం ఉంది అని కూడా వార్తలు వస్తున్నాయి. అటు ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోను, ఇటు ఫైబర్ నెట్ కేసులోను టీడీపీ అధినేతను ఏ వన్గా పేర్కొంటూ ఏపీసీఐడి ముందుకు వెళ్తూ ఉండడంతో ఫర్దర్గా ఈ కేసులకు సంబంధించి ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ ఉండబోతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. ఆయన ఢిల్లీ పర్యటన, chandrababu నాయుడు గారి ఢిల్లీ పర్యటన వెనక కూడా ఈ కేసులకు సంబంధించిన అంశమే ఉంది లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. అమిత్ షాతో సమావేశం వెనక పొత్తులకు సంబంధించిన వ్యవహారం కంటే కేసులకు సంబంధించిన వ్యవహారమే ఎక్కువగా ఉంది. కేసులకు సంబంధించి మళ్ళీ chandrababu నాయుడు గారిని అరెస్టు చేస్తారు లాంటి సమాచారంతో ఆయన ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం సహాయం కోరారు అంటూ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయన ఢిల్లీ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళారు, ఏ అంశాలపైన చర్చించారు అనేది అటు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కానీ ఇటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ అధికారిక సమాచారం లేకపోవడంతో the same time A P C I D దూకుడుగా వ్యవహరిస్తూ ఉండడంతో ఏపీసీఐడి ఫర్దర్గా వరుసగా ఛార్జ్షీట్లు దాఖలు చేస్తూ ఉంది. acb court లో ఛార్జ్షీట్లో chandrababu నాయుడు గారిని ఏ వన్గా తేల్ తేల్చామని చెప్తోంది. మొత్తం వ్యవహారంలో అక్రమాలు జరిగాయని చెప్తోంది, అక్రమాలకు ఆధారాలు సేకరించామని చెప్తోంది. సో ఏం జరుగుతోంది ఢిల్లీ పర్యటనకు ఇక్కడ ఏపీసీఐడి మూస్కు మధ్య ఏదో జరుగుతుందో అనే ఒక అనుమానం అయితే కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏపీసీఐడి దూకుడు చూసిన తర్వాత కొన్ని కీలకమైన పరిణామాలు జరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంది లాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. సో ఈ కేసులకు సంబంధించి ఫర్దర్గా ఏం జరగబోతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.